రైతులు సమష్టిగా ముందుకు కదిలారు. సమస్యల పరిష్కారానికి అన్వేషించారు. ఈ ప్రయత్నంలో సహకార సంఘంగా ఏర్పడ్డారు. పంతొమ్మిది వందల యాభై రెండులో కేవలం పది మంది సభ్యులు, పది రూపాయల వాటాధనంతో ఏర్పాటైన ఈ సంఘం ప్రస్తుతం ఎనభై ఆరు కోట్ల రూపాయల లావాదేవీలతో ముందుకెళ్తోంది. అంతేనా, జాతీయ స్థాయిలో ఉత్తమ సహకార సంఘంగా నిలిచింది. కరీంనగర్ జిల్లా చొప్పదండి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం విజయాలపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
ఇది కరీంనగర్ జిల్లా చొప్పదండి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం. పంతొమ్మిది వందల యాభై రెండులో కళ్లెం మల్లారెడ్డి మరో పది మంది రైతులతో కలిసి ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పది రూపాయల వాటా ధనంతో ప్రారంభమైన ఈ సహకార సంఘం ప్రస్తుతం ఏటా వంద కోట్ల రూపాయల లావాదేవీలతో ముందుకు సాగుతోంది. ఈ క్రమంలో రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరంలో సాధించిన ప్రగతికి గుర్తింపుగా జాతీయ స్థాయిలో ఉత్తమ సహకార సంఘం అవార్డు దక్కించుకుంది.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చొప్పదండి పంతొమ్మిది వందల యాభై రెండులో స్వర్గీయ కల్లె మల్లారెడ్డి గారు స్థాపించడం జరిగింది. అప్పుడు కేవలం పది మంది సభ్యులు పది రూపాయల వాటాధనంతో ఈ సంఘం స్థాపించడం జరిగింది. దినదిన అభివృద్ధి చెందుతూ ఇప్పుడు రెండు వేల నాలుగు వందల కోట్ల అప్పులు ఇవ్వడం జరిగింది. ప్రతి ఏటా వంద కోట్ల టర్న్ ఓవర్తోని నికరంగా తొంభై రెండు లక్షల లాభంతో సంస్థ రన్ చేయడం జరుగుతుంది. ఇటీవల N C D C National Cooperative Development Corporation వారి ద్వారా రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరానికి గాను రాష్ట్ర స్థాయిలో ఉత్తమ సంఘంగా ఎంపికైంది. అలాగే నాఫ్స్కాబ్ ద్వారా రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరానికి దేశంలోనే బెస్ట్ సొసైటీగా ఎంపిక చేయడం జరిగింది. సంఘం అనగా కేవలం క్రాప్ లోన్లు ఇచ్చి బంద్ చేయడం కాకుండా రైతులకు ఏదైతే అవసరాలు ఉంటాయో ఎరువులు కానీ, పెట్రోల్, డీజిల్, అలాగే బియ్యం, అన్ని రకాల సేవలు అందిస్తూ మేము ముందుకు సాగుతున్నాం. దీర్ఘకాలిక అప్పులు, పర్సనల్ లోన్స్ అని, వాహనం, రెండు ద్విచక్ర వాహనం కానీ, హార్వెస్టర్, ట్రాక్టర్, ఇలా రైతుకు కావాల్సిన అన్ని రకాల సేవలు మా సంఘం ద్వారా అందించడం జరుగుతుంది.
కేవలం పంట సమయంలో పంట రుణాలు మంజూరు చేయడంతో సరిపెట్టకుండా రైతులకు అవసరమైన అన్ని వసతులను సమకూరుస్తోంది. సంఘం కార్యాలయం ఆవరణలో ధాన్యం నిల్వ చేసుకునేందుకు గోదాము సౌకర్యం, ఎరువులు, బియ్యం విక్రయ కేంద్రాలు, పెట్రోల్ బంకు నిర్వహిస్తూ లాభాల వాటాను రైతులకు పంపిణీ చేస్తున్నారు. ఇప్పటి వరకు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల రుణాల్ని రైతులకు అందజేసినట్లు సంస్థ ప్రతినిధులు తెలిపారు.
పెట్రోల్ బంకు, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఫర్టిలైజర్ షాప్స్, అదేవిధంగా ప్రజలకు అవసరమైనటువంటి బియ్యం దుకాణం, ఈ విధంగా దినదినాభివృద్ధిగా అన్ని వ్యాపారాలు ఈరోజు మేము గోల్డ్ లోన్లు కానీ, కరప్షన్ లోన్లు కానీ, కరెంటు లోన్లు కానీ, ఎల్టీ లోన్లు కానీ, ట్రాక్టర్ లోన్స్ కానీ, వెహికల్స్ లోన్ కానీ, ఈ విధంగా ప్రతి ఒక్క లోన్ మేము రైతుకు ఇస్తూ ఈరోజు ఈ యొక్క సహకార సంఘాన్ని ఒక సంవత్సరానికి దాదాపు వంద కోట్ల టర్నోవర్ చేస్తూ ఒక కోటి రూపాయలు నికర ఆదాయంగా ఈరోజు మీ యొక్క ఈ యొక్క సహకార సంఘాన్ని తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా గత నాలుగు సంవత్సరాల నుంచి ఎల్టీ లోన్ కానీ, మిగిలిన లోన్ కానీ అన్ని క్రమంగా వసూలు చేసినందుకు కరీంనగర్ డీసీసీ వాళ్ళు కూడా మాకు సంవత్సరానికి యాభై వేల రూపాయలు గిఫ్ట్గా కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఫిబ్రవరిలో మాకు N C D C National Cooperative Development Corporation నుంచి కూడా, అంటే రాష్ట్ర స్థాయి తొమ్మిది వందల ఆరు సహకార సంఘాలు ఉంటే అందులో మా యొక్క సహకార సంఘ సంఘాన్ని మొదటి సంఘంగా గుర్తించి మాకు మొన్న ఈ యొక్క అవార్డు ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు దాదాపు ఆల్ ఇండియా భారతదేశం మొత్తం మీద అప్రాక్సిమేట్లీ తొంభై ఏడు వేల సహకార సంఘాలు దేశమంతటా ఉన్నాయి. దానిలో కూడా మా యొక్క సహకార సంఘాన్ని మొదటి స్థానంగా ప్రకటించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రైవేట్ షాప్లో కంటే దీంట్లో తక్కువ రేటు చాలా మటుకు దానికి దీనికి ఒక్కొక్క బ్యాగ్ పదిహేను ఇరవై రూపాయల తేడాతోని ఇక్కడ తక్కువ ఉంటుండే. అందుకే రైతులు ఇక్కడ నుండి ఎక్కువ కొనుక్కోపోతారు, ఇక్కడ నుండి యూజ్ చేస్తారు. చొప్పదండి మండలంలో కాంపిటీషన్ మాకు బాగా ఏర్పడినా కానీ ఇక్కడ సొసైటీలో ఇఫ్కో అండ్ క్రిబ్కో ద్వారా డీలర్షిప్ తీసుకున్నాం సొసైటీ నుండి. అప్పటి నుండి మాకు బాగానే సప్లై చేస్తారు కంపెనీ వాళ్ళు. ఎంఆర్పి కంటే తక్కువ కూడా సొసైటీ వాళ్ళు ఇచ్చిండ్రు.
రైతులు పండించిన వడ్లు కొని బియ్యం పట్టించి సమీప గ్రామాల్లో అమ్ముతున్నామని, ఫలితంగా మంచి లాభం వస్తోందని సంస్థ సిబ్బంది తెలిపారు. నాణ్యమైన బియ్యాన్ని బయటి మార్కెట్తో పోలిస్తే తక్కువ ధరకు విక్రయించడం వల్ల అధిక శాతం మంది ప్రజలు తమ వద్దే బియ్యం కొంటున్నారన్నారు. వచ్చిన లాభంలో కొంత వాటాను రైతులకు అందిస్తున్నట్లు తెలిపారు.
టూ not five నుంచి సేల్స్ మెన్ గా పనిచేస్తున్నాను. ఇందులో బియ్యం ఎత్తొండ అండ్ ఊటూరు బియ్యం మేము అమ్ముతాం. బయట కంటే క్వాలిటీ అండ్ రేటు తక్కువ ఉంటది, క్వాంటిటీ బాగుంటది. ఫోర్ ఫైవ్ క్వింటల్స్ పోతాయి. రైస్ అనేది సంఘానికి ఇంకో రకంగా ఆదాయం సమకూరుతుంది.
సహకార సంఘం ఏర్పాటైన తర్వాత తమ సమస్యలు చాలా వరకు తగ్గాయని రైతులు తెలిపారు. ఇప్పుడు పంట రుణాలు, ఎరువులు అందుబాటులోనే ఉంటున్నాయని, అవి కూడా మార్కెట్తో పోలిస్తే తక్కువ ధరకే దొరుకుతున్నాయని రైతులు తెలిపారు.
సొసైటీ కింద ఉన్న గ్రామాలన్నీ ఇక్కడికి ఎరువుల బస్తాలు తీసుకుపోయిండ్రు. అప్పుడు క్రాప్ లోన్ కింద sixty percent forty percent kind component, sixty percent cash నగదుకి ఇస్తుంటే అప్పటి నుండి ఎరువుల బిజినెస్ బాగా అంటే పికప్ అయింది. ఎయిటీ సెవెన్లో తొమ్మిది వేలు కలిసినా కాబట్టి చాలా ఎరువుల బిజినెస్తోనే మాకు ప్రాఫిట్ బాగుండే.
ప్రాథమిక సహకార సంఘం జాతీయ స్థాయిలో తొలి స్థానంలో నిలవడంపై సంఘం ప్రతినిధులు, రైతుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. ఈ అవార్డు తమ బాధ్యతను మరింతగా పెంచిందని, రైతులకు సేవలను విస్తరిస్తామని చెబుతున్నారు.